అధ్యక్ష ధన్యవాదాలు ముఖ్యంగా ఈరోజు గౌరవనీరావు శ్రీమతి సోనియా గాంధీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు మరియు భారతీయ జనతా పార్టీ నుంచి కూడా సోనియా గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు అధ్యక్ష ఇంకా తెలంగాణ తల్లి రెండు వేల పద్నాలుగు జూన్ రోడ్డు నాడు మిగులు ఉన్న రాష్ట్రం ఉన్నప్పుడు ఆ విగ్రహం ఉండేది ఇప్పుడు అప్పుల పాలైన తెలంగాణ లాగా ఈ విగ్రహం ఉంది ప్రజలు అంటున్నారు అధ్యక్ష తెలంగాణ ప్రజలు ముఖ్యంగా తెలంగాణ ప్రజలు రాతలు మా రాతలు మార్చాలి కానీ తెలంగాణ తల్లులు మార్చుతూ ఒక్క నిమిషం ఆగండి మాట్లాడేటప్పుడు ఆగండి నేను మాట్లాడుతాను కేకలు పెడతాను నేను ఒకటి అధ్యక్ష మరి ముఖ్యంగా ఈరోజు మళ్ళీ వచ్చే ప్రభుత్వం మళ్ళీ మార్చాలి అంటే ఇవి రాను రాను తెలంగాణ ప్రజల మీద గుద్దిబండబడుతుంది అధ్యక్ష నిన్న నిన్నొక్కరు ఈ రోజు ఒక్కరు రేపొక్కరు పార్టీ తెలంగాణ ప్రజలంతా ఈ రోజు అందులో ఒకటే ఒక లోపం ఉంది ఒకే అది మీరు సర్దిద్దుకుంటే సర్దిద్దుకోండి లేకపోతే లేదు ఈ ఒకటి మంత్రి గారు మీరు గౌరవనీయ మంత్రులు అదొకటి మీరు చేసిన పని అస్తం పెట్టుట్లా తెలంగాణ ప్రజలంతా కాంగ్రెస్ తల్లి అంటున్నారు అధ్యక్ష బహిరంగంగా చెప్తున్న వాళ్ళు చెప్తలేరు నేనేం చెప్తున్నాను అధ్యక్ష అది ఒక్కటి లేకుండా బతుకమ్మ బతుకమ్మ లాంటి మన బతుకమ్మ తల్లిని పెడితే బాగుండేది ఆ చేతి అధ్యక్ష నేను మాట్లాడే అందమంత్రి సమానం ఒకటి ఓకే వాళ్ళ విషయం అధ్యక్ష రెండు ఇక ఇప్పుడు ఈ కార్డు ఒక్క నిమిషం ఈ కార్డు ఇచ్చిందా లేదా సార్ అధ్యక్ష నాకు నేను సభ్యున్నా కానా తెలంగాణ శాసనసభల ఆరుమూరు ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధి నాకు ఒకటి ప్రోటోకాల్ అధ్యక్ష ఇదే లేనప్పుడు మాట్లాడటం ఎందుకు శాసనసభ్యులమే కానప్పుడు మాట్లాడటం ఎందుకు గౌరవనీయుడు మీరందరంటే గౌరవం మీరంటారంటే అభిమానం మీరంటారు అంటే అభిమానం కానీ మీరు కూడా అభిమానం చెప్పారు కదా అధ్యక్ష ఇప్పుడు మీరంటే గౌరవం అధ్యక్ష మంత్రులంటే అభిమానం మంత్రులంటే గౌరవం సాటి శాసనసభ్యులు అంటే గౌరవం కానీ వాళ్ళు మమ్మల్ని గౌరవించకూడదు మేమంతా గౌరవించాలి అధ్యక్ష నేనేమంటున్నాను అధ్యక్ష ఈ దక్షిణ తెలంగాణ నిధులు మీద పోతున్నారు అభివృద్ధి లేదు అధికారం లేదు అవమానం ఇంకెందుకు అధ్యక్ష మేము ఇక్కడ ఉండడం ఏదో ప్రజల జీతాలు తీసుకుందను అధ్యక్ష మేము దయచేసి అధ్యక్ష మీరు కన్న తండ్రి ఈ శాసనసభ వాళ్ళైతే బయట ప్రభుత్వంలో ఇగో మా సీతక్క గౌరవనీయ మంత్రి గారు సమాజం అని చెప్పి ఉద్యమంలోకి వెళ్ళొచ్చి రోజు శాసన వ్యవస్థలో మంత్రి అయిన అక్క మాకు ఐదు కోట్లు ముంత కాంగ్రెస్లకు బిందేలు ఏమక్క సమ సమాజం ఉన్నావు అక్క ఎటువైందక్క ఒక్క నిమిషం ఆగండి నేను ఇది రుజువులతో చెప్తున్నాను అధ్యక్ష అటుగా అడుగులు అవమానాలు పాల్ చేస్తున్నారు అధిక అభివృద్ధి లేదు అధికారం లేదు ఉల్ట అవమానం ప్రతి అధికార వ్యవస్థని ప్రలోభ పెడుతున్నారు ఒక్క నిమిషం నేనే నూను నేనే తప్పు ఉప్పుల గురించి కాదు అధ్యక్ష గౌరవ శాసన సభ్యులు వారికి ఉన్న ఆవేదన చెప్పడం జరిగింది అధ్యక్ష నేను మీ ద్వారా కోరుతా ఉన్నాను అధ్యక్ష డెఫినెట్లీ మీ ఆవేదన ఉంది కానీ స్పీకర్ గారికి ఈ విధంగా డోంట్ డోంట్ అట్రిబ్యూట్ ఇట్స్ ఇట్ విల్ బి అట్రిబ్యూటింగ్ టు ద రెస్పెక్టెడ్ చైర్ ప్లీజ్ ట్రైట్ వీ విల్ కన్స్టేన్ అవర్ సెల్ఫ్ రెండవది అధ్యక్ష రెండవది అధ్యక్ష వారి ఆవేదనకు సంబంధించిన అంశం ప్రతి ఒక్కటి కూడా ఒకరోజు మీరు సమావేశాన్ని పిలివారు అధ్యక్ష వారికి సంబంధించిన ఏమైనా అంశాలు ఉన్నాయో మేము వస్తాం తప్పకుండా ఆ ప్రస్తావన తీసుకుంటా నేను చెప్పాను రెడ్డి గారు కూడా మీరు పిలువండి అధ్యక్ష రేపు ఎల్లుండవు ఎందుకంటే ప్రత్యేకమైన ప్రస్తావన చేరుతోంది గౌరవ సభ్యులు నేను అపీల్ చేస్తా ఉన్నా నేను అపీల్ చేస్తా ఉన్నా నేను అపీల్ చేస్తా ఉన్నా డెఫినెట్లీ ఇక్కడ కూర్చున్న ప్రోటోకాల్ వైలేషన్ అవుతుంది హౌస్ కు సంబంధించి బెదిరిస్తే బెదిరే కార్యక్రమాలు కావు అధ్యక్ష నేను దయచేసి మీ ద్వారా కోరుతా ఉన్నా గౌరవ సభ్యులను కోరుతా ఉన్నా నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా అధ్యక్ష మీరు ప్రత్యేకంగా ఆ గౌరవ సభ్యులను పిలవండి అధ్యక్ష ఎక్కడ ప్రోటోకాల్ ఉల్లంఘన జరిగినాయో ఆ ప్రోటోకాల్ ఉల్లంఘనకు సంబంధించిన అంశం విషయంలో మేం ప్రభుత్వ అధికారులకు కూడా మేం తెలియజేయడం జరుగుతుంది ఆదేశాలు కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ స్పష్టంగా చెప్పాం దయచేసి నేను గౌరవ సభ్యులను కోరుతా ఉన్నా ఈ రోజు ఈ విగ్రహ ఆవిష్కరణకు సంబంధించిన అంశాల విషయంలోనే ఒక ప్రత్యేకమైన ప్రస్తావన జరుగుతా ఉంది దానికి సంబంధించి మీ ఆవేదనకు సంబంధించి కూడా గౌరవ శాసన సభాపతి గారిని మేము కూడా కొడతా ఉన్నాం ఇప్పుడు సార్ సార్ ఇది అనేక సందర్భాల్లో చూసిన అధ్యక్ష మేము కూడా అనేక సందర్భాల్లో అనుభవించినాం మేకు తెలుసు ఈ రోజు ఒక్కసారో రెండు సార్లు ఇక్కడ కూర్చున్న చాలా మంది శాసన సభ్యులు చాలా సందర్భాల్లో ఇక్కడ కూర్చున్నాం ఇక్కడ కూర్చున్నాం అక్కడ కూర్చున్నాం అక్కడ కూర్చున్నాం ఇక్కడ వచ్చినాం ఈ రోజు వారి ఆవేదన అర్థం చేసుకునే పరిస్థితిలో ఉన్నాం కనుకనే ఈ రోజు నేను స్పీకర్ గారు ప్రత్యేకంగా సమావేశాన్ని పిలువమని వింటా ఉన్నాను కోరుతా ఉన్నాము స్పీకర్ గారిని స్పీకర్ గారు మీరు మీ ఛాంబర్ లో గౌరవ సభ్యులు ఎక్కడైతే ఎవరికైతే తప్పకుండా ప్రోటోకాల్ ఉల్లంఘన ఎక్కడ జరుగుతా ఉందో ఆ ఉల్లంఘనకు సంబంధించిన అంశం విషయంలో మీరు ప్రస్తావన చేయండి మేం ప్రభుత్వ పరంగా మేము తప్పకుండా దాన్ని సరిదిద్దుకునే అవకాశం తీసుకుంటాము ఈ రోజు మేం చెప్తా ఉన్నాం అధ్యక్ష అనేక సందర్భాల్లో వారు పాపం కొత్తగా వచ్చిండ్రు శాసనసభ్యులు అనేక సందర్భాల్లో మీరు చూసిండ్రు అటున్నాం ఇటున్నాం మేం కూడా ఆవేదన చెందినాం కానీ సభా సాంప్రదాయాలకు అనుగుణంగానే నడిచినాం ఎక్కడ కూడా ఇబ్బంది లేదు నేను గౌరవ శాసన శాసన సభ్యులను కోరుతా ఉన్నా ఇది ఒక ప్రత్యేకమైన ప్రస్తావన ప్రత్యేకమైన అంశం పైన స్టేట్మెంట్ కు సంబంధించి ఈరోజు మీరు అనుమతి ఇచ్చడంతో ఆ స్టేట్మెంట్ కు సంబంధించిన అంశాలను ప్రస్తావన చేయడానికి అవకాశం ఇచ్చిండ్రు వేరే ఇతర అంశాల విషయంలో మీరు సమయం ఏంది అధ్యక్ష తప్పకుండా వారికి సంబంధించి వారి ప్రోటోకాల్ వారి ప్రివిలేజెస్ ని కాపాడే ప్రయత్నంలో మీరు ఏ ఆదేశం ఇస్తే ఆ ఆదేశం ప్రభుత్వ పరంగా ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది వెంకటరామరెడ్డి గారు వెంకట్రామరెడ్డి గారు దయచేసి సజ సభను సజావుగా